హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మనం ఒక కొత్త గుడికి వచ్చేసాను అనమాట. గో ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్స్ జరిపారనమాట. చూడండి ఎలా ఉన్నాయో సంక్రాంతి సెలబ్రేషన్స్. మనమైతే ఎంట్రీ అవ్వబోతున్నాం. ఎంట్రీలోనే వాటర్ ఉన్నాయి, కాళ్ళు అయితే కడిగేసుకోవాలి ఫస్ట్. మనం ట్యాప్తో కడగనవసరం లేదనమాట, డైరెక్ట్ మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళేయచ్చు. ఫస్ట్ అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా సార్ అయితే ముందుగా వెళ్తున్నాడు. ఓకేనా, ఇది ఏం గుడి అని అనుకుంటున్నారా? కొత్తగా కట్టారండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఓకేనా, ఈరోజైతే వచ్చేసాము. ఫస్ట్ అయితే మనము వినాయకుడిని దర్శించుకుందామే, ఆ తర్వాత ఏం గుడో మీకే అర్థమవుతుంది ఎక్కడికి తీసుకెళ్ళాను. ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే దర్శించుకుందామే, వచ్చేసేయండి. చూడండి వినాయకుడు, నంది కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి చాలా బాగా అలంకరించారనమాట దేవుళ్ళందరినీ. ఇంకా కొంచెం కొంచెము అవ్వలేదన్నమాట గుడి. వచ్చేసాము మనం, ఎక్కడికి వచ్చేసాం చూడండి, శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం. ఓకేనా, ఎక్కడెక్కడో తిరిగేదానికంటే ఒకే దగ్గర అన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. వచ్చేసేయండి. ఇది ఎక్కడో కాదు, మన చౌటుప్పల్లోనే, హైదరాబాదుకు దగ్గర, భువనగిరికి దగ్గర. ఓకేనా, వచ్చేసేయండి. చౌటుప్పల్లోనే, చౌటుప్పల్లో వలిగొండ రోడ్లో ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ జ్యోతిర్లింగం శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. ఓకేనా, ఎన్ని లింగాలు ఉన్నాయో అన్ని లింగాలన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఓకేనా, ఎక్కడో కాదు, చౌటుప్పల్లో వలిగొండ రోడ్లో ఉన్నాయి. ఓకేనా, గుడి అయితే అది అసలు ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. ఓకేనా, ఇది నెక్స్ట్ ఇంకో ద్వారం అనమాట, దక్షిణ ద్వారము. ఓకేనా, ఇంకొక జ్యోతిర్లింగాన్ని చూసేద్దాము. చూడండి, శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అండి. బాబా, నాకైతే ఈ జ్యోతిర్లింగాలన్నీ చూసేసరికి మైమర్చిపోయానండి. అసలు నేను ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అసలు చాలా బాగా కట్టారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందో. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగము చూడండి, అన్ని లింగాలు ఉన్నాయి. అలాగే ఎన్ని లింగాలు కూడా ఉన్నాయో కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా, మధ్యలో వరకు గుడి కంప్లీట్ అయినాయి అన్నమాట. వినాయకుడి గుడి, ఇంకోటి పుణ్యక్షేత్ర స్వామి గుడి, ఇంకో గుడి ఉందన్నమాట. శ్రీ వైద్యసాద జ్యోతిర్లింగం అండి నెక్స్ట్. నేనైతే జ్యోతిర్లింగాలను అన్నీ చూసేసరికి అది నిజంగా మర్చిపోయాను.
చూడండి, మధ్యలో మూడు గుళ్ళు ఉన్నాయి, చుట్టూ జ్యోతిర్లింగాలను కట్టారనమాట. నిజంగా వీళ్ళకి ఇలా ఆలోచన ఎలా వచ్చిందో అయితే నాకు తెలియదు, కానీ అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇగో నెక్స్ట్ జ్యోతిర్లింగము చూసేసేయండి, శ్రీ భీమశంకర జ్యోతిర్లింగము. ఓకేనా? నిజంగా బాగా కట్టారండి. గుడి చుట్టూ జ్యో జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా స్పేస్ కూడా చాలా బాగుందండి. ఎంతమంది వచ్చినా కూడా చాలా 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 మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చాలా బాగుంది. ఓకేనా? వచ్చేయండి, అందరూ వచ్చేయండి. ఎక్కడో కాదు, మన చౌటుప్పల్లోనే ఉంది. వలిగొండ రోడ్డు అమ్మ నాన్న అనాథాశ్రమం దగ్గరేను. రెండు వాళ్ళే కట్టించారు అనుకుంటున్నాము, మాకైతే అంత క్లారిటీ తెలియదు. ఇది ఇంకా నెక్స్ట్ ఇంకో ద్వారం అన్నమాట. ఆ సైడ్ ఇంకా జ్యోతిర్లింగాలు ఇవన్నీ సపరేట్ గుళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ ఒకటే దగ్గర పెట్టారనమాట. ఆ సైడ్ వచ్చేసేయండి. అలాగే మొక్కుకుంటూ వెళ్తావా, వీళ్ళకి హాయ్ చెప్పవా అనేసి మా సార్ అంటున్నారు. ఇక నెక్స్ట్ శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం అనమాట. వచ్చేసేయండి. అసలు లింగాలు చూడండి, నేను పేర్లు చదువుతున్న పేర్లు తగ్గట్లు లింగాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకేనా? అందరి దేవుళ్ళు ఒకటే కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది అన్నమాట. ఓకేనా? శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. వచ్చేసేయండి అందరూ. చాలా అంటే చాలా బాగా ఉంది. నిజంగా నాకు చాలా నచ్చింది. నాకు తిరుపతి కంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. బయట కూడా ఇంకా చాలా పెద్దగా ఉంది అసలు. ఇంకో ఎంట్రీ అయితే ఎంట్రీలో సూపర్ ఉంది. ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ చేశారు. శ్రీ విశ్వనాథ జ్యోతిర్లింగం. నాకు ఈ జ్యోతిర్లింగం అయితే మిర్ర మిర్రర్లో కనిపిస్తుంది అనమాట. మనం డైరెక్ట్ చూస్తే కనిపించట్లే, ఓన్లీ మిర్రర్లోనే మంచిగా కనిపిస్తుంది. చూడండి ఒకసారి. నేను అలా మొక్కుకుంటూ వెళ్తున్నాను, మా సారేమో వీడియో తీసుకుంటూ అలాగే మొక్కుకుంటూ వచ్చేస్తున్నాడు. ఓకేనా? వచ్చేయండి, అందరూ వచ్చేసేయండి. చూడండి ఇంకో జ్యోతిర్లింగం అనమాట. మా సార్ కనిపించట్లేదు అనేసి జూమ్ చేసి చూస్తున్నాడు. ఇగో జూమ్ చేశాడనమాట. మొత్తం మిర్రర్లో కనిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ నిలబడి చూస్తే కనిపించట్లేదు. సో అలా అనేసి మిర్రర్లోనే చూస్తే చాలా అంటే చాలా బాగుంది. చూడండి. ఓకేనా?
ఈ మధ్యలో గుళ్ళ వరకు కంప్లీట్ అయ్యాయి అన్నమాట. ఈ చుట్టూ జ్యోతిర్లింగాలు ఇంకా కొంచెం టైం పడుతుంది, కాకపోతే లోపల వరకు అయిపోయింది, బయట ఒకటే ఉంది అనమాట. ఓకేనా? ఇది మధ్య, ఇది ఇంకో కేదార్నాథ్ జ్యోతిర్లింగం. చాలా బాగుందంటే చాలా ప్రశాంతత ఉంది. జ్యోతిర్లింగాలన్నీ ఒకే దగ్గర చూడటమా, అబ్బో మనం ఎక్కడెక్కడో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడో వెళ్తూ వె చూస్తూ ఉంటాము జ్యోతిర్లింగం ఇంకో జ్యోతిర్లింగం అనేసి. అలాంటి బాధ లేకుండా ఇప్పుడు అన్నీ ఒకే దగ్గర జ్యోతిర్లింగాలు ఉన్నాయి, వచ్చేసేయండి. ఎక్కడో కాదు మన చౌటుప్పల్లోనే. ఓకేనా? అమ్మ నానాదా నాదాశ్రమం దగ్గర ఇంకో జ్యోతిర్లింగం అనండి. ఓకేనా? లాస్ట్ జ్యోతిర్లింగం. ఓకేనా? జ్యోతిర్లింగాలు కూడా కామెంట్ చేయండి, ఎన్ని ఉన్నాయో కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకేనా? నాకు వీడియో తీయాలనిపిస్తుంది కానీ మళ్ళీ ఎడిటింగ్ చేసే అంత టైం ఉండదు. సో అలా అనేసి నేను ఎక్కువ శాతం అయితే ఏం తీయను వీడియోస్. ఇంకా ఎందుకంటే ఇక మీ అందరికీ కొత్తగా కట్టారు కాబట్టి మీ అందరు చూడాలనేసి నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది ఈ గుడి. అలా అనేసి ఏదో మీ అందరి కోసం మీరు చూడాలి నాలాగా అనేసి నేను వీడియో తీశాను. ఓకేనా? అన్ని జ్యోతిర్లింగాలు అయితే దర్శించుకున్నాము. ఇక్కడ ఒక అమ్మవారు ఉందన్నమాట. ఆ సైడ్ ఏమో వినాయకుని పెట్టేశారు, ఈ సైడ్ ఒక అమ్మవారిని పెట్టేశారు. పూజారి అయితే చాలా బాగా పూజ చేశారు. ఓకేనా? నేను బొట్టు అయితే లాస్ట్లో పెట్టేసుకున్నాను, అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత మా సార్ ఏమంటున్నారంటే, బొట్టు నువ్వు ఒక్కదానివే పెట్టుకుంటావా నాకు పెట్టవా అనేసి అన్నాడు అనమాట. సో అలా అనేసి మళ్ళీ నన్ను పెట్టుకో అన్నాడు పూజారిగా అనేసి నేను ఒక్కదాన్ని పెట్టుకున్నా, నాకు పెట్టవా అనేసి అని అంటే మళ్ళీ పెట్టేస్తున్నా. ఇంకా ఇగో వచ్చేసేయండి. మనం ఇంకో నంది ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్తో బాగా అలంకరించారు. ఓకేనా? ఇక్కడ సన్నాయి కూడా పెట్టేశారనమాట. కొత్తగా కదా, ఎన్ని డేస్ పెడతారో మనకైతే తెలియదు. ఇప్పుడైతే ఒక త్రీ are four days అవుతుంది ఓపెన్ అయ్యి, అంతేనా? ఇప్పుడైతే మనం అసలైన గుడికి వచ్చేసాము. అటు ఇటు అటు ఒక సైడ్ ఏమో వినాయకుడు ఉన్నాడు, ఈ సైడ్ ఏమో ఒక అమ్మవారిని పెట్టేశారనమాట. గుడి మధ్యలో వర్క్ కంప్లీట్ అయిపోయిందనమాట. పూజారి అయితే మనకు మాకు అర్చన చేస్తున్నారు.
పూజారి గారు ఏమన్నారంటే, అమ్మ నాన్న అనాథాశ్రమం కూడా పక్కనే ఉంది కదా, మీకు వీలైనంత విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉంటే ఎవరైనా చెప్పండి, ఇవ్వండి అనేసి అన్నారు. అలాగే వృధా ఖర్చులు పెట్టకుండా, అంటే మనం మేము టెంకాయలు తీసుకెళ్ళామన్నమాట. అలా ఏం తేకు తేకున్నా పర్లేదు, కాకపోతే అమ్మ నాన్న అనాథాశ్రమం ఉంది కదా, వాళ్ళకి ఏమన్నా డొనేట్ చేయాలనిపిస్తే చేసేయండి, ఇలాంటివి ఏమీ కొనకరాకండి అనేసి చెప్పారనమాట. ఓకే అని చెప్పేసాము. అయితే ఈసారికైతే మేము టెంకాయలు తీసుకెళ్ళాం కదా, అవి అవి అక్కడే పెట్టేసేయమని చెప్పారు. ఎందుకంటే రోజు జ్యోతిర్లింగాలకి కొట్టాలి కదా, అలా అనేసి అక్కడే పెట్టేసామన్నమాట. చాలా అంటే నిజంగా చాలా బాగుంది చూడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొక్కుకున్నాం, మొక్కుకొని వెళ్ళేసేస్తున్నాం ఇంకా. ఓకేనా, చూడండి క్లారిటీగా ఉందా లేదా. ఇక అక్కడ మనము సపరేట్ సపరేట్ గుళ్ళు చూసాం కదా, అలా కాకుండా ఇది నెక్స్ట్ when back side చెప్పాను కదా, ఆ జ్యోతిర్లింగాలన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇంకో నెక్స్ట్ వచ్చేసి గోమాతలు ఇక్కడ ఉన్నాయి, ఎంట్రీలోనే ఉన్నాయన్నమాట గోమాతలు. అయితే మేము అవన్నీ చూసుకొని వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తామన్నమాట. గోమాతలు చూసుకొని మొక్కుకొని వెళ్ళాము. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకోవాలి కదా, ప్రసాదం అయితే తీసుకున్నాను నేను. రెండు పులిహోర తీసుకున్నాను, ఒకటి చక్కెరకేళి తీసుకున్నాను. చక్కెరకేళి తక్కువ మేము తిన.